అండ్ మీరు చూసుకుంటాన్నా అంటే అప్పటి నుండి ఇప్పటివరకు మీరు ఎక్కడ గ్యాప్ ఇవ్వలేదు బట్ కొంతమంది ఈ మధ్య నేను కొన్ని వింటాను సెకండ్ ఇన్నింగ్ సెకండ్ ఇన్నింగ్ అంటారు సో నాకైతే సెకండ్ ఇన్నింగ్ లాగా ఎక్కడ అనిపించలేదు సో టు బీ ఆనెస్ట్లీ అలాంటి వర్డ్స్ అనేటప్పుడు మీ ఫీలింగ్ ఏంటన్నా నాకు బేసిక్గా ఏంటంటే వన్ ఇస్ ఇంటైటిల్ టు దే ఓన్ ఒపీనియన్స్ వన్ హ్యాస్ దర్ ఓన్ ఒపీనియన్ దాన్ని కరెక్ట్ అనేమో లేకపోతే రాంగ్ అన్న లేకపోతే నన్ను ఎందుకు ఇలాంటివన్నీ ఐ దట్ టు చేదట్టిదే సో నాకు పర్సనల్గా అయితే నేను నేను ఎప్పుడు వరుణ్ సందేశే వరుణ్ సందేశే అంతే ఇంకా మిగతా ఈ టూ పాయింట్ సెకండ్ ఎన్నింగ్స్ ఇవన్నీ సి దాట్స్ వట్ అది అది సమ్ పీపుల్ సే దాట్ అండ్ నేను అది తప్పుగా ఏం తీసుకోను ఐ డోంట్ మైండ్ ఎట్ బట్ మీ ఐఎమ్ ఫ్రమ్ నైన్టీన్ ఎయిటీ నైన్ జులై ట్వంటీ ఫస్ట్ నేను వరుణ్ సందేశే ఇప్పటికీ వరుణ్ యా అండ్ మొన్న రీసెంట్ గా టైసన్ ఇంటర్వ్యూ చేశా మీ గురించి మాట్లాడే మీ ఫ్రెండ్స్ బాండింగ్ గురించి అంటే మేము రోజు కలిసిపోయినా ఎప్పటికీ మా మాకు ఒక డ్రీమ్ అనేది ఒకటి ఉంటుంది ముగ్గురు అని నిఖిల్ మీరు సో అంటే ఈ మీ త్రీ మెంబర్స్ కలిపి ఒకటి చేస్తే బాగున్నా అని మనకు అనిపించింది ఇప్పుడు ఇప్పుడున్న చేస్తే హ్యాపీ డేస్ టూనే చేయాలి మేమంతా హ్యాపీ డేస్ టూ చేస్తే అది అది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది బట్ అదే ఇంకా మేము నేను రాహుల్తో చాలా రోజులు అయింది మాట్లాడి యాక్చువల్లీ ఐ విన్ టాక్ టు హిమ్ ఇన్ లాంగ్ టైమ్ బట్ యా నిఖిల్ అయితే మా ప్రీ రిలీజ్ కి వచ్చాడు మంచి ఈ చాలా అప్రిషియేట్ చేశాడు మంచి అప్రిషియేషన్ ఇచ్చాడు మా టీం అందరికి ఇంకోటి ఏంటంటే నిఖిల్ కి అంటే ఎంత ఫ్రెండ్షిప్ అయినా ఫ్యామిలీ అయినా తను ఏంటంటే తనకి ఏదైనా నచ్చితేనే చేస్తారని ఒక మాట అయితే ఉంది లేదు అవును సో ఆనెస్ట్లీ అంటే మీది ఫస్ట్ టైం నేను చూపించేసారా అయ్యో నేను మాది కంటెంట్ చూపించాను లేకపోతే లేకపోతే కాన్ఫిడెన్స్ గా చెప్తున్నాడు అన్నమాట లేకపోతే రాడు నిజంగా రాడు కానీ నచ్చితే మాత్రం హండ్రెడ్ వస్తాడు అది ఏ ఫంక్షన్ అయినా అది నేనైనా ఇంకోళ్ళైనా ఇంకోళ్ళైనా హండ్రెడ్ ఒక మంచి కాంటెంట్ ని ముందుకు తీసుకెళ్లాలంటే హండ్రెడ్ పర్సెంట్ నిఖిల్ సపోర్ట్ చేస్తాడు అండ్ మా దానిలో కూడా నేను నేను నిఖిల్ బర్త్డేకి జూన్ ఫస్ట్ నిఖిల్ బర్త్డే సో అప్పుడు వెళ్ళి అప్పుడు నేను మొత్తం అంతా చూపించి ఇది కదా ఇది కదా కొంచెం నాకు వచ్చి ఈ సినిమాకి కొంచెం నచ్చితే నచ్చితేనే నేను కూడా మళ్ళీ నచ్చితే నువ్వు సపోర్ట్ చేయన్నా చూశాడు చూసి చాలా బాగుంది బాబాయ్ ఇది మనం ముందుకు తీసుకెళ్ళాం ఇంకా జనాల్లోకి వెళ్ళాలి ఈ సినిమా ఇంకా మంచి సినిమాలు రావడం అనేదే ఇట్స్ పెద్ద టాస్క్ అది ఒక సినిమా అవుట్పుట్ బాగా రావడం అనేది ఒక బిగ్ టాస్క్ అయిపోయింది సో అలాంటి టైంలో ఒక మంచి ప్రోడక్ట్ చేతిలో ఉన్నప్పుడు మనం హండ్రెడ్ పర్సెంట్ పెట్టాలి దానికి నాతో కూడా అన్నాడు మొన్న జోక్ గా ఇట్లా నువ్వు కనుక నువ్వు ఇది ప్రమోట్ చేయలేదంటే సరిగా నేను కొడతా అని కూడా అన్నాడు సో కానీ ప్రమోషన్లో అంటే నిఖిల్ విషయం మాట్లాడుకుంటే ప్రమోషన్ విధంగా మాత్రం బాగుంటాడు కదా కరెక్ట్గా చేస్తారు ఏదో మూవీ ప్రమోషన్ విధంగా యా యా టైం లో అంటే అదే మీకు ఇప్పుడు టిప్ అనుకోవచ్చు టిప్స్ చెప్పేటట్లు అనుకోవచ్చు కదా యా డెఫినెట్ గా అండి అంటే హండ్రెడ్ పర్సెంట్ అండి ఇప్పుడు ప్రోడక్ట్ అనేది మనం ఒకసారి చూసిన తర్వాత మనకి ఒక కాన్ఫిడెన్స్ వచ్చి వస్తే ఆ ప్రోడక్ట్ మీద మనం దాని గురించి చెప్పగలం బట్ ఒకసారి ప్రోడక్ట్ చూసిన తర్వాత మనకే సాటిస్ఫాక్షన్ లేకపోతే నేను కూర్చుని నేను ఇలా ఇలా నేను చెప్పలేను బేసిక్ బేసిక్గా సో నాకేంటంటే ఈ సినిమా చూసిన తర్వాత నాకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది అంటే అరే ఇది కదా నేను ఇలా ఇది కదా చేయాల్సింది ఇన్నేళ్ళ నుంచి ఏం చేస్తున్నా నేను అని ఫీలింగ్ నాకు వచ్చింది అండ్ నేను ఆల్రెడీ చాలా చాలా సార్లు చాలా సందర్భాల్లో చెప్పాను ఇది ఈ సినిమా అనేది నేను గర్వంగా నేను ఒక నింద అనే సినిమా నా ఫిల్మోగ్రఫీలో ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను అండ్ రాజేష్ గారు ఐ హోప్ ఈ సినిమా తర్వాత ఆయన ఇంకా చాలా మంది ఫిల్మ్ మేకర్స్ ని ఇన్స్పైర్ చేయాలని నేను కోరుకుంటున్నాను హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి